హాయ్ అండి, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మద్యం పాలసీని తీసుకొచ్చేటువంటి పనిలో మరి కసరత్తు అయితే ప్రారంభించినట్టు తెలుస్తోంది. మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి కాకముందు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో కానీ అటు మేనిఫెస్టోలో కానీ ఆయన ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వస్తే మద్య నిషేధం చేస్తామని చెప్పేసి మరి ఆ టైంలో ఉన్నటువంటి ఆడపడుచులకి హామీ అయితే ఇవ్వడం జరిగింది. మద్యం వలన ఆ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని చెప్పేసి, అలాగే ఆరోగ్య పరిస్థితి క్షీణించిపోతుందని చెప్పేసి, అలాగే ఆర్థిక స్థితిగతులు కూడా పాడైపోతున్నాయని చెప్పేసి, సో ఈ నేపథ్యంలో ఆడపడుచులను రక్షించడానికి దశల వారీగా నేను మద్య నిషేధం చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చాక ఆ హామీలన్నీ మర్చిపోయి కొత్త మద్యం పాలసీ విధానాన్ని తీసుకొచ్చేసి ప్రభుత్వం ద్వారానే మద్యం అమ్మేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చాడు. పేరున్నటువంటి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అప్పటి వరకు ఆ బ్రాండ్లన్నీ కూడా రాష్ట్రానికి రాకుండా నిలిపివేశారు. మరి ఏదైతే వైసీపీ నాయకుల డిస్టలరీలో తయారయ్యేటువంటి మద్యాన్ని అక్కడే తయారు చేయించి దాని ద్వారా నాసిరకం మద్యాన్ని తయారు చేసి రేట్లు పెంచేసి మార్కెట్లోకి తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారానే వాటిని అమ్మడం మొదలుపెట్టారు. సో అయితే రేట్లు పెంచేసి మరి ఎందుకు అమ్ముతున్నారని చెప్పేసి ఆ క్వశ్చన్ చేసినప్పుడు దానికి ఏం సమాధానం చెప్పారంటే, రేట్లు పెంచడం వలన మద్యం అమ్మకాలు పడిపోతాయి, క్రమేణా మద్య నిషేధం అమలు చేయొచ్చు అన్న దిశగా ఆ వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి తీరు చూస్తే నిజంగా హాస్యాస్పదంగా ఉంటుంది. దీని వెనకాల ఉన్నటువంటి అసలు కథ ఏంటంటే, మరి ఏదైతే ఏపీలో ఉన్నటువంటి డిస్టలరీలు ఏవైతే ఉన్నాయో ఆ డిస్టలరీలన్నీ కూడా ఈ వైసీపీ నాయకులంతా వచ్చాక వాటిని లీజుకు తీసుకున్నారంట. లీజుకు తీసుకొని ఆ డిస్టలరీలోనే నాసి రకం మద్యాన్ని తయారు చేసి వాటిని అమ్మగా అమ్మడం మొదలుపెట్టారట. సో మరి డిస్టలరీలు ఎవరు తీసుకున్నారా అంటే, దీంట్లో ఎవరి పాత్ర ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి, అలాగే విజయసాయి రెడ్డి, అలాగే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే విజయసాయి రెడ్డి అల్లుడు పాత్ర ఉందిగా అని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో వీళ్ళు ఆ డిస్టలరీని లీజుకు తీసుకొని నాసి రకం మద్యాన్ని తయారు చేయించి వాటిని బేవరేజెస్ కార్పొరేషన్కి, ప్రభుత్వ బేవరేజెస్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దానితోటి ఒప్పందం కుదుర్చుకొని దాని నుంచి ప్రభుత్వమే మద్యం షాపులు పెట్టేసి దాన్ని అమ్మేలాగా వీళ్ళంతా కూడా ఆ మద్యం పాలసీ విధానాన్ని తీసుకుని వచ్చారు. ఇలా డిస్టలరీల ద్వారా తయారైనటువంటి మద్యాన్ని ప్రభుత్వమే డైరెక్ట్గా షాపుల ద్వారా అమ్మడం మొదలుపెట్టారు. బ్రాండెడ్ మద్యం ఉంటే వాటన్నిటినీ కూడా తొలగించేసి కొత్తగా ఇటువంటి విధానాన్ని తీసుకొచ్చేసి గడిచిన ఐదేళ్లలో కూడా విచ్చలవిడిగా డబ్బు సంపాదించారు. డబ్బు సంపాదించడంతో పాటు నాసిరకం మద్యం బ్రాండ్లను తీసుకొచ్చేసి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడారనేటువంటి ఆరోపణలు కూడా మరి వీళ్ళ మీద బలంగా వస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మద్యం అమ్మేటప్పుడు కూడా ప్రభుత్వ షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ కాకుండా ఓన్లీ క్యాష్ పేమెంట్స్ మాత్రం ఎక్కువ నిర్వహించారు. అంటే మద్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, ఎంత పేమెంట్స్ జరుగుతున్నాయనేది ఎవ్వరికీ తెలియకుండా దానిలో ఒక అవినీతి, పెద్ద మొత్తంలో అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు కూడా మరి బలంగా వినిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇటువంటి మద్యం పాలసీని తీసుకొచ్చాడో, మరి నాసిరకం మద్యాన్ని ఎప్పుడైతే రాష్ట్రంలో ప్రవేశపెట్టాడో, మరి నాసిరకం మద్యాన్ని తీసుకోలేనటువంటి మందుబాబులంతా కూడా ఏదైతే పొరుగు రాష్ట్రాలు ఉన్నాయో, ఇటు తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, యానాం కానీ, ఇట్లా పొరుగు రాష్ట్రాల నుంచి ఆ మద్యం మొత్తం కూడా అక్రమంగా మన రాష్ట్రాలకు తరలించడం జరిగిందంట. సో మనం వార్తలు విన్నాం, అక్రమ మద్యం పట్టుకున్నారని. సో ఇలాంటి దుస్థితి ఎందుకు దాపరించిందా అంటే మన రాష్ట్రంలో మరి వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ మద్యం పాలసీ, ప్రభుత్వ మద్యం పాలసీ విధానాన్ని సరిగా నిర్వర్తించకపోవడం వల్లనే ఇలాంటి దుస్థితి అయితే జరిగింది. సో ఈ క్రమంలోనే మరి ఆ టైంలోనే సెబ్ అనేటువంటి ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసి మరి వేరే రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలోకి అక్రమంగా మద్యం రాకుండా అరికట్టేందుకు ఆ వ్యవస్థను కూడా ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆ రెండు వేల పంతొమ్మిదికి ముందు మరి ఈ మద్యం ద్వారా వచ్చేటువంటి ఆదాయం సుమారుగా ఏటా ఇరవై వేల కోట్ల ఆదాయం ఉంటే, అది కాస్త రెండు వేల పంతొమ్మిది తర్వాత అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేల కోట్లకి ఆదాయం అనేది మద్యం ద్వారా ఆదాయం అనేది పెరిగిందని చెప్తున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిస్టలరీల ద్వారా తయారైనటువంటి మద్యాన్ని ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా వాటిని హోల్సేల్గా కొనుగోలు చేసేవాళ్ళు. సో వాటిని ఏ అయితే ప్రైవేట్ షాపులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇచ్చేసి ఆ ప్రైవేట్ షాపులకి సప్లై చేసి ఆ ప్రైవేట్ షాపుల్లోనే కొంత కమిషన్ తీసుకోవడం ఈ విధంగా జరిగేది. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అది అది కాస్త పూర్తిగా రివర్స్ అయినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రభుత్వం ద్వారా మద్యం అమ్మడం అనేటువంటి దాన్ని తీసుకురావడం కరెక్టే, కానీ అతను చేసినటువంటి నిర్వాహం వలన దానికి ఒక చెడ్డ పేరు వచ్చిందని చెప్పొచ్చు. ఏదైతే మరి ప్ర కొత్త అసలు మద్యం తీసుకురానని చెప్పేసి అన్నాడు, హామీ ఇచ్చాడు, కానీ కొత్తగా ప్రభుత్వ మద్యం పాలసీ విధానాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చినటువంటివి కూడా ఏదైతే డిస్టిలరీలు తయారు చేసేటువంటివి ఏదైతే డిస్టిలరీలు ఉన్నాయో అవన్నీ కూడా తన అనుచరులు ఎవరైతే ఉన్నారో విజయసాయిరెడ్డి కానీ, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, వాళ్ళ అలాగే విజయసాయిరెడ్డి అల్లుడు కానీ, ఇలా వాళ్ళకే అనుకూలంగా వాళ్ళకే డిస్టిలరీలు ఇవ్వడం, అక్కడి నుంచి బేవరేజెస్ కార్పొరేషన్ తోటి వాళ్ళే మాట్లాడుకుని ఒప్పందాలు చేసుకోవడం, తర్వాత దాన్ని డైరెక్ట్గా వాళ్ళే ప్రభుత్వం ద్వారా షాపులు పెట్టుకొని అమ్మించడం, ఇలా దాంట్లో కొంత అవినీతి జరిగిందనేటువంటి ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. మద్యాన్ని ప్రభుత్వం ద్వారా సరఫరా చేయడం కరెక్ట్ అయినప్పటికీ కూడా మరలా దాంట్లో నాసిరకం మద్యాన్ని తీసుకురావడం, అలాగే వాటిలో రేటులు పెంచడం, ప్రజల ప్రాణాలతోటి చెలగాట ఆడడం, అలాగే కుటుంబాలని రోడ్డును పడేయడం, మద్యం ద్వారా అనారోగ్య పాలవడం, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు పడిపోవడం, అలాగే కుటుంబంలో కలహాలు, ఇవన్నీ నెలకొనేలా చేసి ఈ ఐదేళ్లలో నాసిరకం మద్యాన్ని తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క ప్రాణాలతోటి చెలగాటం ఆడాడని చెప్పొచ్చు.